హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎల్ఐసి నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, సో మనకు లైఫ్ లాంగ్ అయితే పెన్షన్ రావడం జరుగుతుంది. ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి ఏదున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎల్ఐసి అనగానే మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇందుట్లో చాలా పాలసీస్ అయితే ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి ఏదైనా ఒక్క పాలసీ ఎల్ఐసి నుంచి అయితే చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను ఎల్ఐసి నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి LIC Saral pension plan అండి. సో ఇందుట్లో మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, మనకు లైఫ్ లాంగ్ అనేది పెన్షన్ అయితే పొందొచ్చు. సో అంతేకాకుండా మనకు ఈ స్కీమ్ ఏదైతే ఉంటుందో ఇది వచ్చేసి మనకు ఐఆర్డిఏఐ రెగ్యులేటరీ బోర్డ్ అయితే ఉంటుంది కదండి. సో దాని నిబంధనలు మార్గదర్శకాల ప్రకారమే మనకు ఈ స్కీమ్ అయితే అందుబాటులో ఉంటుంది. సో ఈ పథకంలో చేరడం ద్వారా మనకు ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో అప్పుడు మనకు ఎలాంటి ఫినాన్షియల్ ఇబ్బంది లేకుండా లైఫ్ లాంగ్ పెన్షన్ అయితే పొందుతూ ఉంటామండి. ఇంతకీ ఈ స్కీమ్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే వన్ బై వన్ చూసేద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఈ LIC Saral pension plan అనేది సింగిల్ ప్రీమియం అండి. ఇది non linked, non participating immediate annuity policy అండి. ఒకేసారి మాత్రమే ప్రీమియం అయితే మనం చెల్లించాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్లో ఇయర్లీ మినిమం చూసుకున్నట్లయితే 12,000 అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో మ్యాక్సిమం అయితే ఎలాంటి లిమిట్ అయితే లేదండి. సో 12,000 అంటే ఇందుట్లో మనకు నెలవారీ పెన్షన్ ఎంచుకుంటే మినిమం మంత్లీ వచ్చేసి మనకు 1000 రూపీస్ అయితే వస్తుందండి. అదే 3 మంత్స్కి చూసుకున్నట్లయితే 3000 రూపీస్. సో ఇయర్లీ చూసుకున్నట్లయితే 6000 అయితే మనం ఎంచుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ మన అవసరానికి అనుగుణంగా పెన్షన్ ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు. ఈ ఎల్ఐసి ప్లాన్ చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడైతే మనము కొనుగోలు చేస్తామో సో స్టార్ట్ చేసిన 1 మంత్ లోపే మనకు పెన్షన్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. సో ఇది ఒక బెస్ట్ ఫీచర్ అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందుట్లో మనకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఈ ఎల్ఐసి ప్లాన్ ద్వారా ఎవరైతే పాలసీ తీసుకుంటారో సో ఆ పాలసీ హోల్డర్ వచ్చేసి 6 మంత్స్ తర్వాత మనము లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా కల్పిస్తుందండి. సో మనం ఎంతైతే ప్రీమియం చెల్లిస్తూ ఉంటామో ఇయర్లీ, సో దాంట్లో మనకు 50% వరకు అయితే లోన్ అమౌంట్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఇది ఎమర్జెన్సీ టైంలో చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు LIC Saral pension plan అనేది ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C, 10, 10D కింద పన్ను మినహాయింపుకి కూడా మనము ఎలిజిబిలిటీ అయితే పొందొచ్చు.
అంటే మనము ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఉంటుందండి ఈ స్కీమ్లో. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అంతేకాకుండా మనకు ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే ఈ ప్లాన్ వచ్చేసి అన్ని వయసుల వారికి అందుబాటులో అయితే ఉంది. సో మినిమం ఏజ్ చూసుకున్నట్లయితే 40 ఇయర్స్ అయితే ఉండాలి. అండ్ మ్యాక్సిమం వచ్చేసి 80 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు. సో మనము 40 టు 80 ఇయర్స్ బిట్వీన్లో ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటారు. సో ఎవరైతే రిటైర్మెంట్ తర్వాత ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చూసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఫస్ట్ రిటైర్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అంతేకాకుండా రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు. సో మన కన్వీనియంట్ని బట్టి అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అమౌంట్ అయితే. సో ఆఫ్టర్ that మనకు లైఫ్ లాంగ్ అయితే పెన్షన్ వస్తుందండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే LIC Saral pension plan అని ఒకసారి మీరు నియర్ బై ఉన్న ఎల్ఐసి దగ్గరికి వెళ్ళేసి అయినా కన్సల్ట్ అవ్వచ్చు, లేకపోతే మీరు వెబ్సైట్లో అయినా ఒకసారి సెర్చ్ చేయండి. సో మీకు ఓకే అనిపిస్తే ఒక్కసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. స్కీమ్ స్టార్ట్ అయిన ఫస్ట్ మంత్ నుంచే మనకు పెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడే చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేసినట్లయితే మనకు వన్స్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండకుండా ఉంటాయండి ఫినాన్షియల్గా. So this is the information, hope you understand. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మీరు నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. So thank you once again, bye.